తెలంగాణ ఏర్పడి ఇప్పటికి పది సంవత్సరాలు ఇవాటికి. ఈరోజు హైదరాబాద్ తోడు కూడిన తెలంగాణ పూర్తి స్వేచ్ఛగా మన తెలంగాణ ఏర్ప- ఏర్పడి, మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర దే- దేశంలోనే మరి ప్రగతి చెంది, మన పురోగతి చెంది మొదటి స్థానంలో ఉండాలని, దానికి రాజకీయ పార్టీలన్నీ సహకరించి ప్రజల అట్టడుగు ప్రజలకు కూడా ఫలాలు అందే విధంగా తెలంగాణను ఎంతో కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణని మరి అందరూ కలిసి పార్టీలకు అతీతంగా తెలంగాణ అభివృద్ధికి పాటుపడాలని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కూడా, తెలంగాణ మన తెలుగుదేశం పుట్టింది కూడా తెలంగాణలోనే కాబట్టి ఈ తెలంగాణకు మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా తెలంగాణ వ్యతిరేకం చేయలేదు, తెలంగాణకి సపోర్టుగా లేఖ కూడా ఇచ్చినాం. మరి అదేవిధంగా తెలంగాణను అభివృద్ధి చేసింది కూడా తెలుగుదేశమే. ఈరోజు హైదరాబాద్లో hitech city, outer ring road, అదేవిధంగా ఆ, మా- IT హబ్గా తీర్చిదిద్దిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ జరిగింది. మరి తెలంగాణ రాబోయే రోజుల్లో తెలంగాణ అభివృద్ధి చెందాలని, పల్లెలు అయితేంది, పట్టణాలు అయితేంది, పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ తెలంగాణ ప్రజలందరికీ ఏ, మా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
అమరవీరుల ఆశయాలు అమరవీర ఆశయాలు.
సాధి సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.